Hello everyone, welcome to Imagine Verse channel. రాత్రి వేళ మనం ఆకాశం వైపు చూసినప్పుడు నక్షత్రాలు ఒక క్షణం ఎంతో ప్రకాశవంతంగా మెరుస్తాయి, మరో క్షణం అవి చాలా డిమ్ లాగా కనిపిస్తాయి. అసలు నక్షత్రాలు అంటే ఏంటి? మరియు నక్షత్రాలు మెరవనికి మన భూమి యొక్క వాతావరణంతో సంబంధం ఏంటి? మరి ఈ నక్షత్రాలన్నీ మనకు చూడనికి చాలా చిన్నవిగా ఎందుకు కనిపిస్తాయి? మరియు ఈ నక్షత్రాలన్నీ మనకి ఎక్కడ ఉంటాయి? అసలు Refraction అంటే ఏంటి? ఈ వీడియోలో వీటి వెనకాల ఉన్న సైన్స్ని మనం చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ముందుగా మనం ఇక్కడ Refraction అంటే ఏంటో తెలుసుకోవాలి. Refraction అంటే కాంతి ఒక Medium నుంచి ఇంకొక మీడియంకి వెళ్ళేటప్పుడు లైట్ అనేది బెండ్ అవుతుంది. బెండ్ అయ్యే విధానమే మనకి ఇక్కడ Refraction. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే కాంతి గాలి, నీరు ఏదైనా సాలిడ్ పదార్థం గుండా వెళ్ళేటప్పుడు దాని యొక్క స్పీడ్ తగ్గుతుంది. ఎందుకంటే ఒక్కో మీడియంలో ఒక్కో విధంగా మనకు డెన్సిటీ ఉంటుంది. ఇక్కడ మనకు కాంతి యొక్క వేగం గాలిలో ఒక రకంగా ఉంటుంది, నీటిలో ఒక రకంగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకు కాంతి ఒక Medium నుంచి ఇంకొక మీడియంకి వెళ్ళినప్పుడు వేగం మారిపోతుంది. ఈ వేగం చేంజ్ అవడం వల్ల మన కాంతి దిశ కూడా మారుతుంది, అంటే డైరెక్షన్ కూడా మారుతుంది. అందుకే మనకి ఇక్కడ కాంతి బెండ్ అవుతుంది. దీన్నే మనం ఇక్కడ Refraction అని అనుకోవచ్చు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ని తీసుకుంటే మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక పెన్ని పెడితే అది బెండ్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడ కాంతి నీళ్ళలోకి వెళ్ళినప్పుడు పెన్నుని బెండ్ అయినట్టు చూపిస్తుంది. ఇక్కడ మనకు బెండ్ అయ్యే విధానమే Refraction అని అనుకోవచ్చు. ఇప్పుడు మనం అసలు నక్షత్రం అంటే ఏంటో తెలుసుకుందాం. నక్షత్రం అంటేనే మన సూర్యుడు లాంటి తనంత తాను వెలుగునిచ్చే ఒక పెద్ద అగ్నిగుండం. ఇవి హైడ్రోజన్, హీలియం గ్యాస్తో ఏర్పడతాయి. మన సూర్యుడు కూడా ఒక నక్షత్రమే కదా. సూర్యుడు దగ్గరగా ఉండడం వల్ల పెద్దగా ప్రకాశంగా కనిపిస్తున్నాడు. కానీ ఇక్కడ మనం రాత్రి ఆకాశంలో కనిపించే నక్షత్రాలన్నీ కూడా ఇలాగే సూర్యులే. అంటే రాత్రి మనం చూసిన ప్రతి ఒక్క చిన్న నక్షత్రం మన ఒక సూర్యుడే అని అర్థం. మరియు ఎందుకు మనకి ఇక్కడ నక్షత్రాలన్నీ చూడనికి చాలా చిన్నవిగా కనిపిస్తాయి? ఇక్కడ కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరం కొన్ని లక్షల కోట్ల కిలోమీటర్లు కాబట్టి నక్షత్రాలు బిలియన్ల కిలోమీటర్ల కంటే చాలా చాలా దూరంలో ఉంటాయి. ఇక్కడ మనకు కొన్ని నక్షత్రాలు వందల వెయ్యి కాంతి సంవత్సరాల దూరంలో కూడా ఉంటాయి. అందుకే అవి మన కంటికి చాలా చిన్న బిందువుల్లా కనిపిస్తాయి, అంటే డాట్స్ లాగా కనిపిస్తాయి. కానీ మనకు దగ్గరగా ఉన్న కొన్ని గ్రహాలు వీనస్, జూపిటర్, మార్స్ మాత్రం కొంచెం డాట్స్ లాగా కాకుండా పెద్దగా కనిపిస్తాయి. ఎందుకంటే అవి మనకు దగ్గరగా ఉంటాయి కాబట్టి. రాత్రి మనం ఆకాశంలో చూసిన దాదాపు అన్ని నక్షత్రాలు మన మిల్కీవే గ్యాలక్సీలోనే ఉంటాయి. కొన్ని నక్షత్రాలు మనకు వేరే గ్యాలక్సీలో కూడా ఉంటాయి. కానీ మనం వాటిని చాలా స్పష్టంగా చూడలేము, ఎందుకంటే అవి చాలా దూరంలో ఉంటాయి కాబట్టి. ఇప్పుడు అసలు నక్షత్రాలు ఎందుకు మెరుస్తాయో తెలుసుకుందాం. అంతరిక్షంలో మనకు నక్షత్రం యొక్క కాంతి సూటిగా ప్రయాణిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ అంతరిక్షంలో ఎలాంటి వాతావరణం ఉండదు కాబట్టి. ఇక్కడ మనకు భూమి చుట్టూ వాతావరణం ఉంటుంది. వాతావరణంలో గాలి పొరలు అంటే లేయర్స్ ఉంటాయి. ఇక్కడ ఒక్కో లేయర్లో ఒక్కో విధంగా డెన్సిటీ అనేది ఉంటుంది. మరియు ఈ లేయర్స్లో మనకు వేడి గాలి, చల్లని గాలి ఉంటాయి.
నక్షత్రాల నుంచి వచ్చే ఈ కాంతి ఈ గాలి పొరల గుండా మన కళ్ళకు వస్తుంది. ఇక్కడ గాలిలో ఎప్పుడు కదలిక మూమెంట్ ఉంటుంది కాబట్టి ఆ నక్షత్రం యొక్క కాంతి సూటిగా రాకుండా కొంచెం బెండ్ అవుతూ ఊగుతూ మన కళ్ళకు వస్తుంది. ఎందుకంటే ఇక నక్షత్రం యొక్క కాంతి మన భూమి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఈ లేయర్స్ గుండా రావాలి కదా. ఈ ఒక్కో లేయర్లో ఒక్కో విధంగా డెన్సిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఒక్కో లేయర్లోని డెన్సిటీకి మన కాంతి గురైనప్పుడు అప్పుడు మన కాంతి అనేది బెండ్ అవుతుంది. ఈ బెండ్ అయ్యే విధానాన్ని మనం ఇక్కడ Refraction అని అనుకోవచ్చు. ఇక Refraction అయినప్పుడు ఒక క్షణం కాంతి మన కంటికి ఎక్కువ చేరుతుంది. అప్పుడు నక్షత్రం మనకు చాలా ప్రకాశంగా కనిపిస్తుంది. వెంటనే మరో క్షణం మనకు తక్కువ చేరుతుంది కాబట్టి అప్పుడు నక్షత్రం మనకు మసకబారినట్టు లేదా డిమ్గా కనిపిస్తుంది. కానీ నిజానికి ఇక్కడ నక్షత్రం మెరుస్తున్నది కాదు, మన కళ్ళకు అలా కనిపించడం మాత్రమే. మరి కొన్నిసార్లు మన నక్షత్రం ఒకే రంగులో కాకుండా వివిధ రంగులు ఎందుకు మెరిసినట్టు కనిపిస్తుంది? ఇక్కడ కొన్నిసార్లు నక్షత్రం తెల్లగా కాకుండా Red కలర్లో, Green కలర్లో మరియు Blue కలర్లో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే Refraction ఇక్కడ కేవలం కాంతిని బెంచడం మాత్రమే కాకుండా కాంతిని వేరు వేరు రంగులకు కూడా విడగొడుతుంది, అంటే స్ప్లిట్ చేస్తుంది. ఇక్కడ Red కలర్ చాలా తక్కువగా బెండ్ అవుతుంది మరియు Blue కలర్ ఎక్కువగా బెండ్ అవుతుంది. వాతావరణంలో గాలి పొరలు కదులుతున్నందువల్ల ఒక క్షణం వేరు వేరు రంగులు మన కళ్ళకు వస్తాయి. అందుకే నక్షత్రం మనకు రంగులు మార్చినట్టు కనిపిస్తుంది. అంటే ఇక్కడ మనకు Refraction కారణంగా ఒక నక్షత్రం మనకు వేరు వేరు రంగులుగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఒక పెద్ద డౌట్ రావచ్చు, అసలు వాతావరణంలోకి రంగులు ఎలా వచ్చాయని చెప్పి. ఇక్కడ నక్షత్రాల యొక్క కాంతి నిజానికి ఒకే రంగులో ఉండదు, అది అన్ని రంగుల మిశ్రమం. ఒక తెల్లటి ట్యూబ్లైట్ లేదా సూర్యకాంతిని ప్రిజం గుండా పంపితే అది 7 రంగులుగా విడగొడుతుంది కదా, అంటే ఒక రెయిన్బో లాగా మనకు కనిపిస్తుంది కదా. అలానే నక్షత్రం వెలుతురు కూడా తెల్లగా కనిపించినా దానిలో అన్ని రంగులు దాగి ఉంటాయి. మరి ఎందుకు మనకి ఎప్పుడు ఎక్కువ Red కలర్, Green కలర్ మరియు Blue కలర్ ఎక్కువ కనిపిస్తాయి? ఇక్కడ కారణం ఏంటంటే మన కళ్ళు ఈ 3 రంగులకే అత్యంత సున్నితంగా అంటే సెన్సిటివ్గా ఉంటాయి. మన కళ్ళలోని Retina లో 3 రకాల Cones ఉంటాయి. ఒకటి ఎరుపు రంగును గుర్తించేది, మరియు పచ్చ రంగును గుర్తించేది, మరొకటి నీలం రంగుని గుర్తించేది. ఇతర రంగులు కూడా ఉంటాయి, కానీ మన కళ్ళు వాటిని సరిగ్గా గుర్తించలేవు. అందుకే నక్షత్రం ట్వింకిల్ అవుతూ రంగులు మార్చేటప్పుడు మనకు ప్రధానంగా ఈ 3 రంగులే స్పష్టంగా కనిపిస్తాయి. మరియు ఇక్కడ మనకు ప్లానెట్స్ ఎందుకు మెరవవు? ఇక్కడ మనకు నక్షత్రాలు చాలా దూరంలో ఉంటాయి కాబట్టి అవి మనకు డాట్ లాగా కనిపిస్తాయి. ఇక్కడ మనకు వీనస్, జూపిటర్, మార్స్ మాత్రం ఇక్కడ మనకు కొంచెం డాట్ లాగా కాకుండా కొంచెం పెద్దవిగా కనిపిస్తాయి, ఎందుకంటే అవి మనకు దగ్గరగా ఉంటాయి కాబట్టి. మన భూమి యొక్క వాతావరణం ఈ ప్లానెట్స్ యొక్క కాంతిని బెండ్ చేసిన ఆ గ్రహం నుండి వచ్చే కాంతి పలు చోట్ల నుంచి మన కంటికి చేరుతుంది. అంటే ఒక చోటు నుంచి మనకు కాంతిని బెండ్ చేసినా అది మిగతా చోట్ల నుంచి వచ్చి మన కళ్ళకు చేరుతుంది. అందుకే గ్రహాలు కొంచెం మెరిపించినవి మనకు ఎక్కువ చాలా స్థిరంగా ప్రకాశిస్తాయి. ఇప్పుడు భూమి వాతావరణం లేని చోట, ఉదాహరణకు మనం అంతరిక్షంలో లేదా చంద్రుడి మీద కానీ నక్షత్రాలు మెరిపించవు, ఎందుకంటే అక్కడ ఎలాంటి వాతావరణం ఉండదు కాబట్టి. ఇక్కడ మనకు శాస్త్రవేత్తలు ఉపయోగించే స్పేస్ టెలిస్కోప్లు నక్షత్రాలను చాలా క్లారిటీగా చూస్తారు. ఇప్పుడు మీకు నక్షత్రాలు ఎందుకు మెరుస్తూ కనిపిస్తాయో క్లియర్ కదా. ఇక్కడ మనకు Refraction కారణంగా మనకు నక్షత్రాలు అనేవి మెరిసినట్టు కనిపిస్తాయి. కానీ నిజంగా నక్షత్రాలు మెరిసినవి కాదు, మన భూమి యొక్క వాతావరణం కారణంగా అవి మనకు మెరిసినట్టు కనిపిస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.